omsairam. Shri maathrusai Sai సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. ప్రియ దర్శనం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయామణి జైసా భావ అనగా ఎవరి మనసులో ఏ భావం ఉంటుందో దానిని బట్టే ఫలితం ఉంటుంది అని మనకు షిరిడీ హారతులలో తెలుస్తుంది. బాబా కూడా తన భక్తులు అనేక మందికి అనేక రూపాలలోనూ వారి ఇష్టదైవాలుగా దర్శనమిచ్చి వారిని ఆనందపరిచేవారు. ముఖ్యముగా రాముడు, కృష్ణుడు, విఠలుడు, దత్తుడు ఇలా సకల దేవతా స్వరూపునిలా దర్శనమిచ్చి వారికి తన పట్ల భక్తిభావం స్థిరపడేలా చేసేవారు. అంతేకాకుండా అధికారంతోనో పాండిత్యముతోనో ఇలా రకరకాల కారణాలతో సాయి మహత్యాన్ని శంకించేవారు అనేక మంది బాబా దర్శనం చేసుకున్నప్పుడు బాబా వారి వారి మనోవృత్తులను అనుసరించి వారికి అనుభవాలను, లీలలను కలుగజేశారు. ఏ ఏ మార్గాలలో వెళ్ళాలనుకునేవారు కోరుకుంటే వారిని అదే మార్గంలో ప్రవేశపెట్టారు. భక్తులు శ్రద్ధ గలవారైనా శ్రద్ధ లేనివారైనా బాబా అందరినీ సమానంగానే చూసేవారు. ఈ దయామయి తల్లి ఒకరిని కౌగిలించుకొని వేకొరిని వేరొకరిని త్రోసిపుచ్చలేదు. వారికి అందరూ సమానమే. భక్తుల మనస్సులలో ఎటువంటి సంశయాలున్నా బాబా అటువంటి భక్తులను నేరి షిరిడీకి తీసుకొని వచ్చి వారి అనుమానాలను తీర్చి వారికి బాబాయందు స్థిర నమ్మకం కలిగేలా చేసేవారు. బాబాను పరీక్షించడానికి వెళ్ళినా బాబా తన విశిష్ట పద్ధతి ద్వారా వాళ్ళ స్వాభావికమైన మనస్సును మార్చి దానిని పరమార్థంలో పెట్టేవారు. ఈనాటికి ఇలా పరీక్షించే మనస్సున్నవారు జనసామాన్యంలో అనేకులు. అటువంటి ప్రజలను సన్మార్గంలో పెట్టడానికే బాబా ఈ సచ్చరిత్రలో ఇటువంటి వారి అనుభవాలను తెలిపే కథలను రాయించి అందరి సంశయాలను సంపూర్ణంగా తొలగించారు. అటువంటి కొన్ని కథలను ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాకుండా భక్తితో తనను దర్శించిన వారికి వారి ఇష్టదైవం యొక్క రూపంలో దర్శనమిచ్చి వారిని సంతృప్తిపరిచేవారు.
డాక్టర్ పండిత్. తాత్యా సాహెబ్ నూల్కర్ స్నేహితుడైన డాక్టర్ పండిత్ ఒకసారి బాబా దర్శనానికి షిరిడీ వచ్చాడు. మసీదుకు వెళ్ళి బాబాకు నమస్కరించి కొంతసేపు అక్కడ కూర్చున్నాక బాబా అతన్ని దాదాభట్ ఇంటికి వెళ్ళమన్నారు. పండిత్ అక్కడికి వెళ్ళి దాదాభట్తో మాట్లాడుతూ కూర్చున్నాడు. కొంతసేపటికి దాదాభట్టు బాబాను పూజించే సమయం అయ్యింది కాబట్టి తాను మసీదుకు వెళుతూ పండిత్ను కూడా రమ్మన్నాడు. ఇద్దరూ బాబా దగ్గరకు వెళ్ళాక దాదాభట్టు బాబాను పూజించాడు. బాబా తన భక్తులను వారికి నచ్చిన విధంగా పూజించేందుకు అనుమతిని ఇచ్చేవారు. కానీ తన నుదుటిపై మాత్రము ఎవ్వరినీ చందనం పెట్టనిచ్చేవారు కారు. ఒక్క మహల్సాపతే కంఠానికి చందనం రాసేవాడు. ఇతర భక్తులెవరైనా సరే పాదాలకు మాత్రమే చందనం రాయనిచ్చేవారు. ఈ నియమాలనేవి తెలియని పండిత్ పండిత్ దాదాభట్టు తన పూజను ముజి ముగించగానే వెంటనే అతని చేతిలో నుంచి పూజా పళ్ళెమును తీసుకొని బాబా నుదుటిన త్రిపుండ్రం దిద్దాడు. అతని ధైర్యానికి దాదాభట్టు వణికిపోయాడు. బాబా అతనిపై ఎంతగా కోపిస్తారో అని భయపడసాగాడు. కానీ చిత్రంగా బాబా కోపించలేదు సరికదా ఇంకా ప్రసన్నంగా కనిపించారు. అది చూసిన భట్కి భయం స్థానంలో ఆశ్చర్యం కలిగింది. బాబా ఈ రకంగా ఎందుకు ఊరుకున్నారో అతను ఊహించలేకపోయాడు. అందుకే తన అనుమానం తీర్చుకోవడానికి ఆ రోజు సాయంత్రం భట్టు బాబాతో తామెవరైనా బాబా నుదుట తిలకం దిద్దాలనుకుంటే బాబా వారిని అనుమతించకపోవడమే కాక వారిపై కోపగించుకుంటారు కూడా. మరి అలాంటిది ఈరోజు ఉదయం పండిత్ త్రిపుండ్రం దిద్దితే వారించకపోవడానికి కారణమేమిటని అడిగాడు. అప్పుడు బాబా ప్రసన్నంగా భట్టుతో, పండిత్ తానొక సద్బ్రాహ్మణుణ్ణని, ఈ మహమ్మదీయుణ్ణి పూజించడం వలన తాను మైలపడిపోతాననే దురభిమానం లేకుండా అతను తనను తన గురువుగా భావించి తన నుదుటిన త్రిపుండ్రం దిద్దాడు కాబట్టి అతని నిష్కల్మష భక్తి తనను కట్టిపడేసి తానేమి మాట్లాడలేకపోయానని చెప్పారు. తర్వాత భట్ ఈ విషయాన్నే పండిత్ దగ్గర అడుగగా తన అతను తన గురువైన కాకాపురాణిక్ను బాబాలో దర్శించుకోవడం వలన తన గురువుగారిని పూజించినట్లే బాబాను పూజించానని చెప్పాడు. కాబట్టి ఎవ్వరి మనస్సు ఎలా ఉంటుందో వారి భక్తి ప్రభావం కూడా అలాగే ఉంటుంది. ఈ భక్తినే భగవంతుడు గ్రహిస్తాడు. కానీ పై పైకి చేసే ఆడంబరాలతో భగవంతునికి నిమిత్తం లేదు. బాబా భక్తుల మనస్సులను గ్రహించి దానిలోని భక్తిని బట్టి వారి పూజలు స్వీకరిస్తూ ఉండేవారు.
అలా లేకపోతే ఎవ్వరినీ దగ్గరకు రానిచ్చేవారు కూడా కాదు. బాబాకు కావలసింది భక్తుని నిష్కల్మష భక్తి మాత్రమే, కానీ పైకి చూపించే పూజాతంతు కాదు. ములే శాస్త్రి. నాసిక్ నివాసి అయిన ములే శాస్త్రి పూర్వాచార పారాయణుడైన బ్రాహ్మణుడు. అతను మహాపండితుడు, జ్యోతిష శాస్త్రంలో దిట్ట. అతను నాగ్పూర్ వాసి అయిన బాపు సాహెబ్ బూటిని కలుసుకునేందుకు షిరిడీ వచ్చాడు. బూటీని కలిసిన తరువాత బాబా దర్శనానికై మసీదుకు వెళ్ళాడు. బాబా దర్శనంతో అతనెంతో ఆనందించాడు. భక్తులు ప్రేమతో బాబాకు మిఠాయిలు, పళ్ళు సమర్పించుకునేవారు. ఒక్కొక్కసారి బాబానే మామిడి పండ్ల బుట్టను కొని భక్తులందరికీ పంచేవారు. పంచడానికి ముందు ఒక్కొక్క మామిడి పండును రెండు చేతులతో గట్టిగా నొక్కి భక్తులకిచ్చేవారు. వాళ్ళు ఆ పండు నోటిలో పెట్టుకోగానే రసమంతా నోటిలోనికి వచ్చి తొక్క టెంకే మాత్రమే మిగిలేవి. జ్యోతిష్కుడు అయిన ములేశాస్త్రికి గొప్ప యోగి అయిన సాయి చేతిలో తప్పకుండా ధ్వజ వజ్రాంకుశ రేఖలు ఉంటాయని, వాటిని తాను చూడాలని కోరిక. అందుకే అతను బాబాను చేయి చాపమన్నాడు. బాబా ఇదేమీ గమనించని వారి వలె దీక్షితునితో ములేశాస్త్రికి కూడా పండ్లు ఇవ్వమని చెప్పారు. అప్పుడు ములేశాస్త్రి తాను పండ్ల కోసం చేయి చాచలేదని, బాబా జాతకం చూడడానికి మాత్రమే చేయి చేయి చాపమన్నానని విడమర్చి చెప్పాడు. ములేశాస్త్రి ఉద్దేశాన్ని ముందే గ్రహించినప్పటికీ కూడా బాబా ఇవేమీ పట్టించుకోకుండా చాపి ఉంచిన అతని చేతిలో నాలుగు అరటి పళ్లను పెట్టి కూర్చోమని చెప్పారు. కానీ తన చేతిని ములేశాస్త్రికి ఇవ్వలేదు. భగవంతుడైన బాబాకు జ్యోతిష్యంతో పని ఏముంటుంది? జ్యోతిష్యంలో బాబా ఉదాసీనతను చూసిన ములేశాస్త్రి తన చేతిని వెనుకకు తీసుకొని అక్కడే స్థిరంగా కొంతసేపు కూర్చుని తరువాత భక్తులతో కలిసి వాడాకు తిరిగి వెళ్ళిపోయాడు. బాబా లెండి తోటకు వెళ్ళేటప్పుడు ఈరోజు తాను కాషాయ బట్టలు ధరిస్తానని పక్కనున్న వాళ్లతో అన్నారు. సందర్భం లేకుండా బాబా పలికిన ఈ మాటలు ఎవరికీ అర్థం కాలేదు. అయినా దాని గురించి వివరాలు అడిగే ధైర్యం మాత్రం ఎవరికీ లేదు. శ్రద్ధాభక్తులతో గమనిస్తే బాబా మాటలు అర్థభరితంగా మనసుకు పట్టేలా ఉంటాయి. మధ్యాహ్న హారతి సమయమైంది. అందరూ హారతికి వెళ్తున్నారు. వాడాలో ఉన్న ములేశాస్త్రిని జోగు అతను కూడా బాబా దర్శనానికి హారతికి వస్తాడేమో అని అడిగాడు. కానీ శాస్త్రి తను సాయంత్రం వచ్చి బాబాను దర్శనం చేసుకుంటానని చెప్పాడు. తర్వాత ములేశాస్త్రి మడికట్టుకొని తన నిత్య పూజను వాడాలోనే చేసుకోవడం ప్రారంభించాడు. అయితే అక్కడ బాబా బూటీతో ఆ నాసిక్ బ్రాహ్మణుడిని దగ్గర నుంచి దక్షిణ తీసుకురమ్మనమని చెప్పారు. బూటి వెళ్ళేసరికి ములేశాస్త్రి మడికట్టుకొని స్థిర నివాస స్థిర స్థిరాసనంలో కూర్చొని ఉన్నాడు.
బూటి అతనితో బాబా దక్షిణ అడిగిన సంగతి చెప్పాడు. అది విన్న ములేశాస్త్రికి చాలా ఆశ్చర్యం కలిగింది. బాబా మహాత్ముడే కావచ్చు, కానీ అగ్నిహోత్రుడైన తాను బాబా ఆశ్రితుడు కాడు. తాను కేవలం బాబా దర్శనానికి మాత్రమే వచ్చాడు. అలాంటప్పుడు తానెందుకు దక్షిణ ఇవ్వాలని ములేశాస్త్రికి అనిపించింది. అయినప్పటికీ మహానుభావుడైన సాయి కోటీశ్వరుడైన బూటీతో కబురు చేస్తే కాదనలేకపోయాడు. తన అనుష్ఠానాన్ని కూడా మధ్యలో ఆపి బూటీతో కలిసి మసీదుకు బయలుదేరాడు. తను మడిలో ఉన్నాడు. మసీదులో మసీదులోకి వెడితే తన మడిపోతుందన్న అనుమానంతో ములేశాస్త్రి సభామండపంలోనే నిలబడి బాబా దగ్గరకు వెళ్లకుండా దూరం నుంచే బాబాపై పూలు విసిరాడు. అయితే హఠాత్తుగా ములేశాస్త్రి కళ్ళెమ్మట కళ్ళెదుట బాబా ఆసనం మీద గతించిన తన గురువు గోలక్ స్వామి కూర్చుని కనిపించాడు. అందరూ అక్కడ బాబాను చూస్తుంటే ములేశాస్త్రి మాత్రం ఎప్పుడో సమాధి అయిన తన గురువుగారిని ఎట్లా చూస్తాడు? ములేశాస్త్రి ఇది కలా నిజమా అన్న సంశయంలో మునిగిపోయి తనను తాను గిల్లుకొని మరీ చూసుకున్నాడు. తను మెలకువతో ఉండగా కల రావడానికి వీలు లేదు. ములేశాస్త్రికి ఇంకొక అనుమానం కూడా వచ్చింది. అగ్రవర్ణ బ్రాహ్మణుడు, వేద వేదాంగ శాస్త్ర సంపన్నుడు అయిన తన గురువు గోలక్ స్వామి దర్శనం ఈ మసీదులో ఎలాగ ఎలా కలుగుతుందని అతను ఆశ్చర్యపోయాడు. కాషాయ వస్త్రాలతో శాంతంగా ఆసనం మీద కూర్చొని ఉన్న తన గురువుగారిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి వారి పాదాలపై పడ్డాడు. అతని అగ్రకులాభిమానం తొలగిపోయింది. ములేశాస్త్రి తన గురువు పాదాలపై పూలు చల్లి తలను ఉంచాడు. అందరూ బాబా హారతి పాడుతుండగా ములేశాస్త్రి మాత్రం తన గురువుగారి హారతిని పెద్ద గొంతుతో పాడడం ప్రారంభించాడు. తను మడిలో ఉన్న సంగతి, తానెవరినీ ముట్టుకోకూడదన్న విషయాలన్నింటినీ తన గురు దర్శనంతో మర్చిపోయి వారి ప్రేమలో లీనమైపోయాడు. అతను లేచి కళ్ళు తెరిచి చూసేసరికి తన గురువుగారి స్థానంలో బాబా కూర్చొని నవ్వుతూ చేయి చాపి దక్షిణ అడగడం కనిపించింది. బాబా యొక్క ఆనంద రూపాన్ని, ఊహకందని వారి శక్తిని చూసిన ములేశాస్త్రి తనను తాను మరచిపోయాడు. ఆనందాశ్రువులతో బాబాకు పాదనమస్కారం చేసి దక్షిణ ఇచ్చాడు. తన అనుమానాలన్నీ తీరడమే కాకుండా ఊహించని విధంగా తన గురువుగారి దర్శనం కూడా అయినందుకు ములేశాస్త్రి నిశ్చల మనస్సుతో బాబాకు అంకితమయ్యాడు. ఈ అద్భుతాన్ని చూసిన బాబా భక్తులకు బాబా లెండి తోటకు వెళ్ళేటప్పుడు కాషాయ రంగు వేసుకుంటానని ఎందుకన్నారో ఇప్పుడు అర్థమైంది. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.